సినిమా అయిపోయిందని తెలుసు. పాపం చెల్లమ్మని తోడుకుని వస్తున్నాడు. దయచేసి వైకాపా నాయకులు కానీ చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మీరు మీ ఫోన్లో ఉన్న ప్రజలు ఫోన్ చేయండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎందుకు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం జనసేన పార్టీని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్ద
ఎట్మాస్ మిస్సెస్ కూడా చేశారు సార్. యాక్చువల్గా నిన్న బాబు గారు వాలంటరీ వ్యవస్థని మేము ప్రోత్సహిస్తాము, 10,000 రూపాయలు జీతం ఇస్తామని అనౌన్స్మెంట్ చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఎప్పుడు 2000 సంవత్సరంలో ఎస్టాబ్లిష్ అయింది గోపాలమిత్ర పథకం అనేది. ఇప్పుడు ప్రొలాప్స్ తీసుకొచ్చారు, ఇంటికి పంపించేసే మార్గం చూస్తున్నారు. దీన్ని మీరు నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే బతికించమని కోరుతున్నాం సార్.
అన్న పాడి పరిశ్రమని పెద్ద ఎత్తున ప్రోత్సహించిన వ్యక్తి chandrababu naidu గారు.
Yes sir,
అంటే రైతులు కేవలం వ్యవసాయం పైన కాదు, వ్యవసాయ అనుబంధ రంగాల పైన కూడా ఆధారపడాలి, అప్పుడే ప్రతి నెల వాళ్ళకి ఆదాయం వస్తున్న లక్ష్యంతో పాడి పరిశ్రమ పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. ఆనాడు మీకు తెలుసు, ఫాడర్ అందజేశాం, మందులు అందజేశాం, సబ్సిడీ ద్వారా ఫీడ్ అందజేశాం. ఇవన్నీ కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ తీసుకుని ప్రొడక్టివిటీ, యానిమల్ ప్రొడక్టివిటీ ఎలా ఇంప్రూవ్ చేయాలని దానిపైన అనేక కార్యక్రమాలు చేశాం. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కూడా పెద్ద ఎత్తున చేస్తాం జరిగింది.
మాది ప్రోగ్రామ్ అదే sir.
ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రద్దు చేసింది. అన్న ఓపిక పట్టండి, 2 నెలలు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా మన గోపాల మిత్రకి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay, thank you sir.
Thank you, thank you,
Lokesh Babu జై జై లోకేష్ బాబు, జై ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం, ఈ తెలుగుదేశం జన్మ జన్మలకి
మీ మనవడు కూడా చెప్పండి.
నా మనోడు తెలుగు లోకేష్ బాబు గారు, నారా chandrababu naidu గారు 1000 సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రిగా వాళ్ళే ఉండాలని నా ఆత్మతో కూడా కోరుకుంటున్నాను తండ్రి. మీరే ఉండాలి.
thank you అమ్మా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై chandrababu naidu.
జై జై తెలుగుదేశం.
చేస్తున్నాం సార్. ఇది విద్యుత్ రంగం మీద సరైన సంస్కరణలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ సంవత్సరం దాదాపు 5 సంవత్సరాల్లో 8 సార్లు 9 సార్లు విద్యుత్ ధరలు పెంచారు. అది ట్రూ అప్ ఛార్జెస్ మీద, అది ఎవరికీ తెలియదు. అది ఒకటి. ప్లస్ ఇంకొకటి, మన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇక్కడి నుంచి మీ మిడిల్ ఈస్ట్కి పెట్టుకుంటే, అంతక్రితం మీరు సింగపూర్ నడిపారు ఎయిర్ గ్యాప్ ఫండింగ్ సిస్టమ్ కింద. అట్లాగే నడిపితే మన స్టేట్ కూడా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను sir. Especially Dubai, Doha, Bahrain 3 కంట్రీస్కి బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం సార్. అట్లాగే మీరు ఇందాక చెప్పారు, మా రోడ్లో ఇప్పుడు దాదాపు 400 అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నాయి. మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you.
ప్రధానంగా మీరు అన్నట్టు కరెంటు ఛార్జీలు గతంలో రెన్యూవబుల్ ఎనర్జీ పెద్ద ఎత్తున ప్రోత్సహించి, సోలార్ విండ్ని ప్రోత్సహించి కరెంటు ఛార్జీలు తగ్గించే దిశగా మనం పనిచేసాం. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ఏనాడు కరెంటు ఛార్జీలు మేము పెంచలేదు. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లో మీకు గుర్తుందో లేదో PPA రద్దులు అన్నారు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రద్దు చేశారు. దానివల్ల మనకి విద్యుత్ రాలేదు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి మార్కెట్లో 10 రూపాయలు యూనిట్ కొని ఇప్పుడు ఆ భారం మన నెత్తి మీద వస్తారు. బాబు గారికి విద్యుత్ సబ్జెక్ట్ తెలిసినంత బాగా ఎవరు తెలియదు, మనకు వదిలేసి బాబు గారికి వదిలేయండి. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారులకు వచ్చి 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు మేము పెంచుతాం కాదు కదా, అసలు కరెంటు ఛార్జీలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. అది ఆ దిశగా మేము పనిచేస్తాం. మొదటిది. రెండోది ఎయిర్పోర్ట్ విషయం మీ అందరూ తెలుసు. బాబు గారు అమరావతికి వచ్చే ముందర విజయవాడ ఎయిర్పోర్ట్ రేకుల షెడ్ అండి, మీకు గుర్తుందా లేదో, రేకుల షెడ్. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చిన్న చిన్న విమానాలు, పెద్ద విమానాలు కూడా కాదు, చిన్న చిన్న విమానాలు స్టోర్ చేసుకునే షెడ్ లాగా ఉండేది. ఆ రేకుల షెడ్ని యుద్ధ ప్రాతిపదికంగా 18 నెలల్లో కూడా ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది. అది దాంతోపాటు మళ్ళీ అక్కడున్న రైతులకి ఒప్పించి వాళ్ళ భూముల్ని సేకరించి వాళ్ళు తిరిగి అమరావతిలో భూములు ఇస్తామని చెప్పి ఆనాడు మన ఎయిర్పోర్ట్ కూడా కొత్త ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది. పనులు మొదలుపెట్టాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ పనులు కూడా ఆపేశారు. మీరు చూసారా లేదో. సో ఎయిర్పోర్టే సరిగా లేనప్పుడు కనెక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుందండి? రెండోది, ఎకనామిక్ యాక్టివిటీ ఇక్కడ లేకపోతే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది రాదు. వాస్తవంగా మీరు చూస్తే విజయవాడకు వచ్చే ఫ్లైట్లు ఇప్పుడు తగ్గిపోయినాయి, కనెక్టివిటీ లేదు, అంటే ఎకనామిక్ యాక్టివిటీ లేదు, కనెక్టివిటీ పడిపోయింది. ముందల రాజధాని పనులు మొదలు పెట్టాలా, ఎకనామిక్ యాక్టివిటీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటేనే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది వస్తుంది, ఎయిర్ కనెక్టివిటీ అనేది వస్తుంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. Jaswanth.
కుటుంబ సభ్యులు నిన్నంతా నేను బాబు గారితోనే ఉన్నాను ఉగాది సంబరాల్లో. హుదూద్ వచ్చినప్పుడు వైజాగ్ని వారం రోజుల పాటు బాబుగారు బస్సులో ఉండి దాన్ని మళ్ళీ ఒక తీరు తీసుకొచ్చాకే యువతలకు వచ్చారు. అంటే అంత కష్టపడ్డారు. అది మనసులో పెట్టుకొని అమరావతిలో ఒక బైక్ వేసుకొని ఒక కుర్రాడు వెళ్ళిపోవచ్చండి. అంతంత పైప్ లైన్ల కింద పెట్టారు. భూగర్భ జలాలు అంటే ఎంత వర్షం పడినా కూడా చుక్క నీళ్లు బయటికి రాకుండా కేబుల్ వర్క్ అంతా కూడా. ఇది మూడు రాజధానులు అన్న కాడి నుంచి రైతులను చాలా బాధపడుతున్నాము మేము. ఈ పొలం ఇచ్చిన రైతులు మేము ఇంతవరకు మాకు కౌలు కూడా వేయలేదండి. ఒంగోని కొబ్బరికాయ కొట్టలేని ముఖ్యమంత్రిని ఇతను అసలు నేను 5 సంవత్సరాల నుంచి నమ్మట్లేదండి ఇతను సీఎం అంటే. మరి ఎందుకు అతన్ని గెలిపించుకున్నారో పిచ్చి ప్రజలకు తెలియాలి. ఇప్పుడన్నా మనం విజ్ఞతతో ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. బాబు గారు రాకపోతే చాలా కుటుంబాల్లో చాలా ఘోరాలు జరుగుతాయండి. అందరూ అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వచ్చి అభివృద్ధి ఉంటే ఏదో అనుకుంటారు కానీ అమరావతి ఒకటని ఇది అభివృద్ధి చెందితే చుట్టూ మొత్తం అన్ని అన్ని అభివృద్ధి అవుతాయి అని తెలుసుకోవాలి. ఇక్కడ ధరలు పెరిగితే అన్ని చోట్ల ధరలు పెరుగుతాయి. అభివృద్ధి అనేది ఇప్పుడు మనం సెంటర్లో ఉన్నాం, అది తెలుసుకోకుండా అమరావతి అని అట రకరకాల నాటకాలు ఆడారు. బాబు గారు మీటింగ్ చెప్తుంటే టీవీల ముందు కూర్చున్న వాళ్ళం, మనం వెళ్ళిన వాళ్ళం కూడా కాసేపు కూర్చుంటాం. ఆయన నిన్న మాతో ఏది ఇదే ఇక్కడండి స్టేట్ ఆఫీస్లో నుంచోనే మాట్లాడారండి. మేమందరం కూర్చొని విన్నాం, కానీ అసలు ఇక్కడ అక్కడ కొంచెం మంది ఉన్నా కూడా ఆయన కూర్చోలేదు. అలా నిలబడి ఎంతసేపు అయినా చెప్పగల సమర్థత ఉన్న మా అన్నగారు చల్లని చంద్రుడు ఎప్పుడు చల్లగా ఉండాలి. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అందరు బతుకులు బాగుంటాయి, జీవితాలు బాగుంటాయి. జై లోకేష్. మేము మిమ్మల్ని గెలిపించుకున్న దాకా నిరంతరం తిరుగుతూనే ఉంటామండి.
నేను ఒక బీటెక్ స్టూడెంట్ అన్న. మొన్నే పామర్ వెళ్ళి బటన్ నొక్కొచ్చాడు ముఖ్యమంత్రి గారు. ఏమో సగం మందికి కూడా పడలేదు ఇంకా ఫీజు రియంబర్స్మెంట్. కొంతమంది పడి ఇప్పుడేమో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఫీజు రియంబర్స్మెంట్ పడవు అంటున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ ఎట్లా సెటిల్ చేస్తారు అంటే ఇప్పుడేమో అకౌంట్స్కి వేస్తున్నారు. మన పాలసీ ఏమో డైరెక్ట్గా కాలేజెస్కి పే చేయటం అని మీరు చెప్పారు కదా ఆల్రెడీ.
ఎస్,
ఇప్పుడేమో అకౌంట్స్కి వేస్తున్నారు. కొంతమందికి పడినాయి ఒక 25% ఆఫ్.
విద్యా దీవెన, వసతి దీవెన పనికిమాల ప్రోగ్రామ్. గతంలో ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు జమ చేసేది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు వెళ్ళి చదివేవారు, హాల్ టికెట్ వచ్చేది, దాని తర్వాత మార్క్ లిస్ట్ వచ్చేది. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొత్త పనికిమాల ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ పాత విధానం అమలు చేస్తాం, డైరెక్ట్గా కాలేజీకి డబ్బులు వేస్తాం, నెంబర్ 1. నెంబర్ 2, ఈ చేంజ్ విధానం వల్ల చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, మార్క్ లిస్ట్ రాక ఇబ్బంది పడుతున్నారు. మీలాగా 6 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ చేసి డబ్బులు వాళ్ళ అకౌంట్లో, కాలేజ్ అకౌంట్లో వేసి వాళ్ళ మార్క్ లిస్ట్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకే.